ఇది దీనేమో మా చిన్నప్పుడు దొంగలు అనేవారు, దీన్ని పిల్లేళ్ళు అనేవారు. అలాగే అన్నింటికి మొత్తం ఇలా వచ్చినంత మటుకి తీయాలి. ఇలా తీసేటప్పుడు అలా ఒద్దు కింద పెట్టుకుంటే తరుక్కోవడం తేలిక అవుతుంది.
ఆహా!
అలా అన్నీ ఒలవాలి, చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇది ఇప్పుడప్పుడే అవ్వదు.
హుహు.
ఇవన్నీ ఇలా ఒలిచాక
హ్మ్. హుహు.
తరిగేసుకున్నాక అప్పుడు ఉప్పును పొద పెరుగు పొద మజ్జిగ వేసి నలిపేసి కడుక్కోవాలి.
హ్మ్.
ఇలా ఒలవాలి మొత్తం. ఒలిచాక తరగడం అర్థమైంది కదా.
హ్మ్.
అయితే ఇవి పెద్దవి, చిన్నవి ఇలా ఒలవటానికి రావు, మరీ చిన్నవి.
ఓకే.
అప్పుడు ఏం చేస్తామంటే అప్పుడు పై కొద్దిగా కనపడుతూ ఉంటుంది లేతవి.
హ్మ్.
లేత వచ్చినప్పుడు చెప్తాను, పిలుస్తాను మళ్ళా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇలా తీయటమే. ఇంకా ఇలా తీసినంత మటుకు తీసి అప్పుడు చెబుతాను
ఓకే. హ్మ్. హ్మ్.
మళ్ళా. తెల్ల వచ్చినప్పుడు తెల్ల వచ్చినప్పుడు ఇలా గిల్లి ఇలా లాగితే ఇది వచ్చేస్తుంది. ఇది
హుహు. అరటి పువ్వు కర్రీ హెల్త్కి చాలా మంచిదంటండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. బామ్మగారు దీనివల్ల చాలా యూజ్ ఉంటుందని చెప్పారు. డైజెషన్ ప్రాబ్లమ్స్కి, నెక్స్ట్ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, బ్లీ హెవీ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి కూడా బాగా కంట్రోల్ అవుతుందంట. సో డెఫినెట్గా ట్రై చేయండి అందరూ. ఇది వేస్ట్ అండి, ఇది వేయకూడదు. ఇవన్నీ ఫ్లవర్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. ఇవి వేస్తే కర్రీలో ఉడకవంట బామ్మగారు చెప్పారు. సో ఇవన్నీ సెపరేట్ చేసుకోవాలి, అలా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. అలా చేసి పెట్టుకుంటే మీకు కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందని బామ్మగారు చెప్పారు. ఆ ఫ్లవర్స్ అన్నీ కట్ చేసిన తర్వాత కొంచెం మజ్జిగ ఉప్పు కలిపి బాగా నలిపి పెట్టాలంట నైట్ అంతా, అప్పుడే వగరపోతుందన్నారు.
ఇలా ఇలా అనేసి ఆ నీళ్ళన్నీ ఓడిచేస్తాను. అలా రెండు మూడు సార్లు కడగాలి.
హ్మ్.
కడిగితే ఈ వగరంతా పోతుందన్నమాట.
హ్మ్.
అప్పుడు పిడిచేయాలి, నీళ్లు పిడిచి పక్కన పెట్టుకోవాలి.
మజ్జిగని ఏమేసారు అందులో? ఏమేసారు అందులో?
ఉప్పు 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 మజ్జిగ వేసి ఇలా ఇలా నలిపేస్తాం.
ఉప్పు. ఆ! హుహు.
నలిపేసి ఇందులో పెట్టించుకున్నాం. పైన నల్లగా ఉంది కానీ ఊరికే లోపల తెల్లగానే ఉంటుంది.
హుహు. ఓకే.
ఇప్పుడు దీంట్లో రెండు మూడు అంటే పప్పు వేయించి నీళ్లు పోసాక పప్పు ఉడికేటప్పుడు దీన్ని కడిగి అక్కడ పక్కన పెట్టుకుంటే, ముందే ఎక్కువ కడిగి అట్టి పెట్టుకుంటే నల్లబడిపోతుంది. పప్పులో వేసే ముందు కాస్త కడిగేసుకుని రెండు మూడు సార్లు పిడిచి ఇవన్నీ తేలికవన్నీ నీళ్ళలా వెళ్ళిపోకుండా చూసుకోవాలి. పిడిచేసి దాని మీద వేసి మామూలుగా పప్పు తాప తాలి పెట్టుకున్నట్టు తాలి పెట్టుకోవడమే అంతే.
ఓకే.
అడుగున ఇంకా నీరుంది కదా, ఆ నీరుకి ఇంకా ఏమన్నా ఉంటే ఉడికిపోతుంది. పైన ఇది వేసాను, ఆ నీరు ఎగిరి పప్పు ఉడికేటప్పటికి ఇది కూడా మగ్గిపోతుంది. మగ్గిపోయాక సరిపడి ఉప్పు వేసి దింపేసి తాలింపేసేయడమే, అంతకంటే ఏం లేదు.
పప్పు అలా కొంచెం ఉడికాక ఇది పప్పు ఉడికాక అది వెయ్యాలి.
పప్పు మగ్గ పదునుగా అదిగో ఆ పదునులో ఉడికాక వేస్తే అడుగుని కొంచెం నీరు ఉండగా ఆ నీటికి దీనికి దీనికి పొడిగా వచ్చేలా చూసుకోవాలి.
ఆహా.
చూసిన తర్వాత ఉడికిపోయాక సన్నపు సెగన అడుగంటకుండా చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత ఎండుమిరపకాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కాస్త ఇంగువ.
హ్మ్. హ్మ్.
మీరైతే వెల్లుల్లిపాయ వేసుకుంటారు, మేము ఇంగువ వేసుకుంటాం.
హ్మ్.
పోపు అంతే.
హ్మ్.
నలుగురికి నాలుగు ముద్దల్లోకి రావాలంటే పావు కేజీ పప్పు వేస్తే ఆ మాత్రం అయింది.
హ్మ్. హ్మ్. అదే.
చాలామంది చిన్న ముక్కలు చేసి వేస్తారు పచ్చిమిరపకాయలు.
హ్మ్.
చిన్నపిల్లలకి పెట్టడానికి కుదరదు.
అవును.
అంతే, ఇంకేముంది, పప్పు అయిపోయింది.